మాతృదేవోభవ. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జూన్ నెలలో కుంభరాశి వారికి గోచారం ఏ విధంగా ఉంది అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం విశ్లేషించుకుందాము. ఇప్పుడు కుంభరాశి వారికి జన్మంలో శని సంచారం జరుగుతున్నది, ద్వితీయంలో రాహు సంచారం జరుగుతున్నది, తృతీయంలో కుజ సంచారము, చతుర్థంలో గురు సంచారము, అష్టమంలో కేతుగణ సంచార కేతుగ్రహ సంచారము జరుగుతున్నది. ఈ విధంగా ఐదు గ్రహాలు నెల రోజుల పాటు ఒకే రాశిలో ఉండేటటువంటి గ్రహాల యొక్క సంచారం గురించి తెలియజేసుకుంటున్నాము. అలాగే రవి, బుధ, శుక్రులు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశి నుండి తృతీయ చతు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం జరుగుతున్నదండి. రవి కూడా నాలుగు ఐదు స్థానాల్లో సంచారం జరుగుతున్నది. ఇక బుధుడు కనుక మనం తీసుకున్నట్టయితే చతుర్థ పంచమ స్థానాలు, శుక్రుడు కూడా చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం జరుగుతున్నది. ఇప్పుడు ఏ గ్రహం ఏ ఏ స్థానాల్లో ఉంటే ఏ ఏ ఫలితాలు ఇస్తుంది అనేటువంటి దాన్ని మనం సశాస్త్రీయమైన పద్ధతిలో విశ్లేషించుకుందామండి. ఒకటిలోనే శని అంటే కుంభరాశి వారికి జన్మంలోనే శని నడుస్తోందండి. దీనిని కూడా ఏలినాటి శని అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ద్వితీయంలో రాహువు, అది కూడా శుభ ఫలితాలను ఏమాత్రం ఇవ్వజాలదు. ఇందాక మనం చెప్పుకోవడం జరిగింది, ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి జన్మంలో అంటే కుంభరాశిలో కుంభరాశి వారికి శని సంచారము శుభ ఫలితాలను ఇవ్వజాలదు స్వక్షేత్రమైనప్పటికీ కూడాను. అలాగే తృతీయంలో కుజుడు మాత్రం బాగా యోగకారకుడు అవుతూ ఉంటాడు. తృతీయంలో కుజుడు యోగకారకాన్ని ఇస్తూ ఉన్నాడు. అలాగే మీకు ఆఫీసుల్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, అందరూ మీ యొక్క మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మీరు తద్వారా మీరు చేసేటువంటి వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ముందుకి అడుగు అనుకోకుండానే ముందుకు అడుగు పడేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక చతుర్థంలో గురువు, చతుర్థంలో గురువు అంటే వృషభ రాశిలో గురు సంచారం జరుగుతోందండి. చతుర్థంలో గురు సంచారం కూడా గోచార రీత్యా శుభ ఫలితములను ఇవ్వజాలదు. అలాగే ఎనిమిదవ స్థానంలో కేతు గడ గ్రహం యొక్క సంచారం జరుగుతోంది. ఎనిమిదిలో గో కేతు గ్రహ సంచారం కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలదండి. ఈ విధంగా ఈ ఐదు గ్రహాల్లో కనుక మనం తీసుకున్నట్టయితే నెల రోజుల పాటు వేరే గ్రహంలో కదలకుండా ఉండేటువంటి వాటిలో కుజగ్రహం మాత్రం మీకు చక్కటి ఫలితాలను అందజేస్తూ ఉన్నది. ఇకపోతే నెలలో రెండు గ్రహాలలో సంచారం చేసేటటువంటి రవి, బుధ, శుక్ర గ్రహాలు, ఈ మూడు గ్రహాలు కూడా చతుర్థ పంచమ స్థానాల్లో శుభ సంచరిస్తూ ఉన్నాయి. అయితే రవి నాలుగు ఐదు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేసినప్పటికీ రెండు స్థానాల్లో కూడా ఆయన అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలడు. అలాగే బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే చతుర్థంలో మంచి ఫలితాలు ఇచ్చినప్పటికీ తదుపరి ఆయన పంచమంలో ప్రవేశించినప్పుడు శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అలాగే శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే చతుర్థ పంచమ స్థానాలలో అంటే కుంభ రాశ్యాత్ వృషభ మిథునాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఆ రెండు స్థానాల్లో కూడా శుక్రుడు మనకి శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. అంచేత మొత్తంగా చెప్పుకోవాలి అనుకుంటే అటు కుజుడు ఇటు శుక్రుడు పూర్తిగా ఈ నెల రోజులు మీకు శుభ ఫలితాన్ని అందజేసేటువంటి గ్రహాలు. ఐదు గ్రహాలు శనిగ్రహము, రాహుగ్రహము, గురుగ్రహము, కేతుగ్రహము, రవిగ్రహము. ఈ ఐదు గ్రహాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలనే మీకు సూచిస్తూ ఉన్నాయి. ఇక మీకు అనుకూలంగా ఉండేటటువంటి శుక్రుడు, కుజుడు మాత్రమే ఉన్నారు. ఇక బుధుడు తీసుకున్నట్టయితే శుభ అశుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ఆయా గ్రహాలు వస్తుంది. రాశుల్లో సంచరించేటటువంటి శుక్రగ్రహాన్ని తీసుకున్నట్టయితే నాలుగు ఐదు స్థానాల్లో సంచారం చేస్తోంది. నాలుగు ఐదు స్థానాలు రెండు స్థానాలలోనూ కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అయితే మొత్తం మీద రెండు గ్రహాలు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. కుజుడు, శుక్రుడు. ఐదు గ్రహాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఒక బుధుడు మాత్రం శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఈ విధంగా ప్రత్యేకంగా ఏ గ్రహానికి ఆ గ్రహం జరిగింది చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తంగా ఇప్పుడు మనము ఈ కుంభరాశి వారికి ఏ విధంగా మనం ఫలితాలు అన్వయించుకోవచ్చు అంటే వీరికి ఈ మాసంలో బంధు మిత్రులందరితోటి కొంచెం కొంచెం విరోధం ఏర్పడే అవకాశం ఉంది. కళత్రానికి అంటే భార్యకి, సంతానానికి, శరీర పీడ అంటే శరీరానికి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరెంతో ఉత్సాహంగా ఉండాలనుకున్నప్పటికీ కూడా వాటికి భంగం కలుగుతూ ఉంటుంది. మీరు ఏ పని ప్రయత్నం చేసినప్పటికీ కూడా అనుకూలత కలగదు. ఆ విధంగా యత్నకార్య అనుకూలం జరగకుండా ఉండే పరిస్థితి. రోగము, విచారము, పాప కార్యాచరణము, అకాల భోజనము ఇలాంటి కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా అంతేకాకుండా ధారాపుత్ర అంటే భార్య పుత్రుల యొక్క వాళ్ళతో కూడా మనకు కొంచెం విరోధం కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే స్వజనులు అంటే మన బంధువులు వాళ్ళతో కూడా కొంచెం కలహాలకి అవకాశం కనబడుతోంది. అగ్ని వలన కూడా కొంచెము మనకి కొంచెం భయం కలిగే అవకాశం కనబడుతోంది. ఇకైతే స్త్రీ సౌఖ్యానికైతే ఏ విధమైనటువంటి లోటు లేదు. అలాగే బుద్ధి బలం బాగానే ఉంటుంది. అలాగే స్త్రీ సౌఖ్యం కూడా బాగుంటుంది. నివాస సౌఖ్యం కూడా బాగానే ఉంటుందండి. అంటే మన ఊర్లో, మన ఇంటిలో, స్వగృహంలో మన ఉండి సుఖం పొందే అవకాశాలు కూడా మనకి చాలా చక్కగా కనబడుతూ ఉన్నాయి. అలాగే బుద్ధి చాంచల్యం అంటే మనం చెప్పుకున్నాం కదండి, బుద్ధి చాంచల్యం అంటే రాత్రి ఒక ఆలోచన చేస్తాం, పొద్దుట ఒక ఆలోచన చేస్తూ ఉంటాం. ఏ ఆలోచన చేసినప్పటికీ కూడా అవి మనకి మన సుఖానికి కొన్ని ఆటంకాలు కలిగించినా మొత్తం మీద మన ఆలోచన అమలు చేసే అవకాశాలు బాగానే ఉన్నాయి అని చెప్పేసి మనం ఈ విధంగా విశ్లేషించుకోవచ్చు. అయితే ఎక్కువ గ్రహాలు అనుకూలత లేదు కదా అని చెప్పేసి మీరేమి కంగారు పడాల్సిన పని లేదండి. నవగ్రహాలకి ఆ మంత్రాలు చదువుకోండి, అన్నీ శుభం జరుగుతుంది. శుభం భూయాత్. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగు నెలలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో మీనరాశి వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా సశాస్త్రీయమైన పద్ధతిలో చేద్దాము. మీనరాశి వారికి జన్మంలోనే రాహు సంచారం జరుగుతున్నది. ద్వితీయంలో కుజ సంచారము, తృతీయంలో గురు సంచారము, సప్తమంలో కేతుగ్రహ సంచారము, వ్యయస్థానంలో శనీశ్వర గ్రహ సంచారము జరుగుతూ ఉన్నది. ఈ విధంగా జరగడం ద్వారా ఇవి నెలంతా కూడా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. ఏ ఏ ఫలితాలు వస్తాయని తెలుసుకుందాము. అలాగే ఒకే నెలలో రెండు రాసుల్లో సంచారం చేసేటటువంటి రవిగ్రహ, బుధగ్రహ, శుక్రగ్రహ మూడు గ్రహాలు రెండు రాసుల్లో సంచారం చేస్తున్నాయి. వాటి ఫలితాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే చంద్రుడి గురించి అయితే మనకి దినఫలాల్లో తప్పితే వాటిలో ఇంకే విషయంలోనూ మనం వాటి ప్రస్తావన తీసుకురాలేము. కాబట్టి ఇక్కడ ఈ గ్రహాల యొక్క సంచారాన్ని మనము ఏ ఏ గ్రహ ఆ ఏ స్థానాలలో ఏ ఏ స్థానాల్లో ఉండి ఏ ఏ ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటిలో రాహువు, జన్మంలో రాహు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయంలో కుజుడు, ద్వితీయంలో కుజుడు కూడా కుటుంబ విషయంలో మనకి పిల్లలు మన మాట వినకపోవటం, భార్య కొన్ని కొంచెం అనారోగ్య విషయాలు కావండి, ఏదైనా కానివ్వండి, అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందించలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది. అలాగే తృతీయంలో గురువు కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలడండి. సప్తమంలో కేతువు కూడా ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండదు. భార్యకు కొంచెం అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. ఆవిడ కూడా కొంచెము మనకి సరైన సహకారాలు అందించలేని పరిస్థితిలో భార్య కూడా ఉంటూ ఉంటుంది. అలాగే మనతో పాటుగా భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ వాళ్ళు కూడా మన సరైన సహకార సహాయ సహకారాలు అందించలేకపోవచ్చు. అలాగే వ్యయస్థానంలో వ్యయస్థానంలో శనీశ్వర గ్రహ సంచారం జరుగుతోందండి. దీది కూడా ఏళ్ళనాటి శని కిందకే లెక్క వస్తుంది. శనిగ్రహం కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలదు. అంటే నెల రోజుల పాటు ఏకగ్రీవంగా అంటే ఒకే రాశిలో సంచారం చేసేటటువంటి ఈ ఐదు గ్రహాలు కూడా మనకి ఈ అనుకూలమైన ఫలితాలు ఇవ్వటం లేదండి. ఇకపోతే ఒకే నెలలో రెండు రాశులలో సంచారం చేసేటటువంటి రవి, బుధ, శుక్రగ్రహాలు, ఈ శుక్రగ్రహాలు మూడు కూడా ఒకే నెలలో రెండు రాశుల్లో ప్రయాణం చేస్తూ ఉంటాయి. తద్వారా రవి మనకి ద్వితీయ తృతీయ స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. అంటే వృషభ మిథున రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నాడు. అయితే మూడవ స్థానమైనటువంటి మీనరాశికి మూడవ స్థానమైనటువంటి మూడవ స్థానంలో చక్కటి ఫలితాలని మనకి ఇవ్వగలుగుతూ ఉన్నారు. అలాగే చతుర్థ స్థానంలో మంచి ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే బుధుడు మనకి తృతీయ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తారు, తృతీయంలో మంచి ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే శుక్రుడు కూడా మనకి ద్వితీయ తృతీయ స్థానాలు రెండిట్లోనూ కూడా సుఫలితాలు ఇవ్వడానికి సమర్థుడవుతున్నాడు. తద్వారా మనకి శుక్రగ్రహం మాత్రమే అనుకూలంగా ఉంది. రవి బుధులు శుభ అశుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థులు. అందుచేత మనము వీరికి ఎక్కువ గ్రహాలు అనుకూలత చాలా తక్కువగా ఉన్నది. అయినా సరే మీరేం కంగారు పడక్కర్లేదండి. దీని ఫలితం మనం చెప్పుకున్నాం కదండి. నిష్ణాతులైనటువంటి వాళ్ళు చెప్తే ఇరవై పర్సెంట్ మాత్రమే, మిగతా అదంతా కూడా జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అది చూపించుకోండి. అయినా నెల రోజుల పాటు ఇదేం పెద్ద సుదీర్ఘమైనటువంటి కాలం కాదు. ఏదేమైనప్పటికీ జాతకాన్ని రాయించుకుని దీనికి అనుసంధానం చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ఇక్కడ మనకు మంచి ఫలితాలు కొంత చెడ్డ ఎక్కువ చూపించినప్పటికీ కూడా మూర్తిమంతం అని చెప్పేసి ఉంటుందండి. ఆ సువర్ణమూర్తి, రజితమూర్తి, కాంస్యమూర్తి, ఈ విధంగా మూర్తిమంతం ఉంటుంది. ఆ మూర్తిమంతం సువర్ణమూర్తి కనుకైతే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే రజితమూర్తి అయితే అంత సువర్ణమూర్తి అంత ఉండకపోయినప్పటికీ మంచి ఫలితాలు వస్తుంటాయి. కాంస్యమూర్తి ఈ విధంగా దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఏం కంగారు పడక్కర్లేదండి. మీరు నవగ్రహ మంత్రాన్ని మనం చెప్పుకున్నట్టుగా బీజాక్షర మంత్రం కానివ్వండి, గాయత్రి మంత్రం కానివ్వండి, అంటే నవగ్రహ గాయత్రి కానివ్వండి, లేదా ప్రకాశక మంత్రాలు కానివ్వండి, ఇవన్నీ చేసుకున్నట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు వస్తూ ఉంటాయి. వీటి దుష్ప్రభావాల నుంచి బయటపడే అవకాశం ఉంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈ మాస ఈ మాసంలో మనోవిచారం, కుటుంబ కలహాలు, కష్టాలు, ప్రయత్నించిన కార్యంలో సిద్ధి పొందలేకపోవటం, ప్రయాణాల్లో ఆటంకాలు, అలాగే శరీర బలహీనత, మనోవిచారము, నీచులతో సహవాసం, నీచులతోటి అంటే మనకంటే తక్కువ వారితోటి వాగ్వివాదాలు దిగకండి. అలాగే వ్యాధి, చేసే ఉద్యోగాల్లో కూడా కొన్ని చోట్ల భంగం కలిగేటటువంటి ప్రయ అవకాశాలు ఉన్నాయి. అశాంతి, బంధువులతో కలహము, కష్టాలు, ఈ విధంగా గౌరహాని, అకాల భోజనము, ఇలాంటివి నిత్యం ఏదో ఒక కలహంతో కొంచెం తబ్బి తబ్బింపబడేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఈ పన్నెండు రాసుల్లో అందరికంటే కూడా ఈ మీన రాశి వారికి గోచార ఫలం బాగలేదని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దాని గురించి ఏం కంగారు పడక్కర్లేదండి. నేను చెప్పినటువంటి రెమెడీస్ ఏవైతే ఉన్నాయో, బీజాక్షరాలు కానివ్వండి, గాయత్రి కానివ్వండి, ఏదో ఒకటి మొత్తం మీద ఈ నలభై రోజుల్లో మీరు చేసుకున్నట్టయితే మీకు ఆ కష్టాల నుంచి బయట బయటపడతారు తప్పకుండా. శుభం భూయాత్.